మనం చూస్తున్నాం యెషయా గ్రంథం 48:10లో, నేను నిన్ను పుటము వేసి తిని వెండిని వేసినట్లుగా కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని నా నిమిత్తమే అలాగూ చేసేదను. నా నామము అపవిత్రపరచబడనేలా నా మహిమను మరి ఎవరికిని నేనిచ్చువాడను కాను. ఇక్కడ గమనించినట్లయితే నిజంగా ఎంత చక్కని మాటలు రాయబడింది. ఇక్కడ చెప్తున్నాడు, నేను నిన్ను ఏమేశాను? పుటమ్మి వేశాను, వెండిని వేసినట్లుగా కాదు. కానీ ఎట్లా వేసాడంట? ఇబ్బంది కొలిమి. ఈ రోజున దేవుడు నిన్నేం చేస్తూ ఉంటాడు తెలుసా? కొన్నిసార్లు ఇబ్బంది కొలిమిలో ఏం చేస్తాడు? పుటం వేసేస్తూ ఉంటాడు. ఇబ్బంది కొలిమిలో పుటము వేస్తా. ఎందుకంటే ఇక్కడ రాయబడింది, నా నిమిత్తమే అలాగే చేసేది. ఎందుకు పుటం వేస్తూ ఉంటాడంటే ఆయన నామాన్ని నువ్వు మహింపరచాలని. ఇక్కడ రాయబడింది, నా నామం నిమిత్తము అలాగే చేసేదను, నా నామం అపవిత్రపరచబడనేలా నా మహిమను మరి ఎవరికి నేను ఇచ్చువాడను కాను. కాబట్టి దేవుని నామ మహిమ కొరకు దేవుడు మనల్ని ఏం చేస్తూ ఉంటాడు? పుటం వేస్తూ ఉంటాడు. ఇబ్బంది కొలిమిలో ఏం చేస్తూ ఉంటాడు? పుటం వేస్తా. ఎందుకు అంటే ఆయన నామము నిమిత్తం. Praise the lord, హల్లెలూయా. కాబట్టి మరి దేవుని బిడ్డలంగా మనము మరి దేవుని సన్నిధిలో ఆలోచనలు చేయాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. అంటే దేవుని కార్యాలు మన ద్వారా ఆయన వెల్లడి చేయించుకోవాలన్న ఉద్దేశంతో దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే ఇబ్బంది కొలిమిలో పుటం. ఈరోజు నాకు ఎన్నో ఎన్నో శ్రమలు వచ్చేస్తున్నాయి అండి. ఇబ్బంది కొలిమిలో నన్ను ఏం చేశాడంటే పుటం వేశాడు. ఇప్పుడు నేను గట్టిగా ఆయన గురించి చెప్పగలను, ఆయన మహింపరచగలను, ఆయన గురించి నేను నిలబడగలను. ఈరోజు నువ్వు నిలబడాలని ఆశపడుతున్నావా? ఆయన కొలిమిలోకి రా. ఆయన ఇబ్బంది కొలిమిలో నేను పుటం వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన దగ్గరికి వస్తే ఖచ్చితంగా నిన్నేం చేస్తాడంటే పుటం వేసేస్తూ ఉంటాడు. అది మామూలు పుటం కాదు, ఇబ్బంది కొలిమి, కొలిమిలో వేసి తీస్తాడు. అప్పుడు నువ్వు ఆయన నామాన్ని మహింపరచగలుగుతావు. Praise the lord, హల్లెలూయా. అర్థమవుతున్న వాళ్ళు ఒకసారి హల్లెలూయా చెప్పండి. ఏమర్థమైంది చెప్పాలి. ఆయన నామం నిమిత్తము నిన్ను పుటం వేస్తూ ఉంటాడు.
ఈరోజు నేను ఒక అబ్బాయి ఇందాక వచ్చాడు కదా, నుంచుని ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఏమనంటే, యేసే దేవుడు, యేసు ద్వారానే విడుదల కలుగుతుంది, యేసే విమోచననిచ్చేవాడు, యేసు క్రీస్తు మన పాపముల కొరకు సిలువలో మరణించాడని చెప్తుంటే అబ్బాయి రిసీవ్ చేసుకుంటున్నాడు. చాలా స్ట్రాంగ్గా చెప్పగలుగుతున్నాను. అంతకుముందు చెప్పేదాన్ని కాదు, అంతకుముందు అంత స్ట్రాంగ్గా చెప్పేదాన్ని కాదు. దేవుడు నన్ను ఏం చేస్తూ ఉన్నాడంటే చెక్కుకుంటా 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 వస్తూ ఉన్నాడు. కొలిమిలో వేస్తా వేస్తా ఉన్నాడు, ఇబ్బంది కొలిమిలో పుటం వేస్తా వేస్తా వచ్చాడు. ఈ రోజున నేను సువర్ణంగా నిలబడతా వచ్చాను. నేను నిలబడగలను. ఆయన నామం నిమిత్తం నేను నిలబడుతున్నాను, నిలబడతాను. ఎందుకంటే ఆయన ఇక్కడ రాయబడినట్లుగా, నేను నిన్ను పుటం వేసి తిని వెండిని వేసినట్లుగా కాదు, ఇబ్బంది కొలిమిలో ఆయన పుటము వేస్తున్నాడు. ఎక్కువ శ్రమలు వస్తున్నాయి అని అంటే నువ్వు ఒకటే గుర్తించాలి, దేవుడు నన్ను వాడుకోబోతున్నాడు అని అర్థం. ఎక్కువ ఇబ్బంది కొలిమిలో నేను ఉన్నాను అని అంటే నువ్వు ఒక గొప్ప సాక్షిగా నిలబట్టాలని దేవుడు ఆశిస్తున్నాడని గుర్తించాలి. Praise Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకా కొన్ని మాటల్లోకి వెళ్దామా? చివరిలోకి నేను వచ్చేసాను. కీర్తనల గ్రంథం, చివరిగా కీర్తనల గ్రంథం 105వ అధ్యాయం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ మనం చూస్తున్నాం, 17వ వచనం నుంచి నేను చదువుతాను. వారికంటే ముందుగా ఆయన ఒకరిని పంపెను, యోసేపు దాసుడుగా అమ్మబడెను, వారు సంకెళ్ల చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధించు చుండెను. మరొకసారి చూద్దాం చూడండి. వారికంటే ముందుగా ఆయన ఒకరిని పంపెను, యోసేపు దాసుడుగా అమ్మబడెను, వారు సంకెళ్ళ చేత అతన్ని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధించు చుండెను. చూడండి, గమనించినట్లయితే యోసేపు విషయంలో దేవుడు ఒక ప్రణాళిక చేసి ఉన్నాడు కదా, ఒక సంకల్పము కలిగి ఉన్నాడు. అయితే ఆ సంకల్పం అతడు చెప్పిన సంగతి నెరవేర్చే వరకు కూడా యెహోవా వాక్కు అతన్ని ఏం చేస్తూ ఉందంట? డైరెక్ట్ రాజు తర్వాత రాజంతటోడు అయిపోయాడా యోసేపు? రాజంతటోడు అయిపోయాడా? ఇక్కడ ఎన్ని వచ్చినాయి చూడండి. దాసుడుగా అమ్మబడ్డాడు, సంకెళ్ళ చేత కాళ్ళు ఏమైపోయినాయి? నొప్పించబడ్డాయి. ఇనుము అతని ప్రాణాన్ని ఏం చేసింది? బాధించింది. అంటే ఇన్ని బాధలు కూడా పడ్డాడు. ఎవరు చెప్పండి? యోసేపు. ఆ బాధల్లో దేవుడు అతనికి ఎన్నో లెసన్స్ నేర్పించాడు, ఎన్నో విషయాలు నేర్పించాడు. దేవుడు, నేనంటాను, క్రీస్తు యొక్క స్వరూపంలోనికి మార్చుకున్నాడు. ఎవరిని? యోసేపుని. Praise the lord, హల్లెలూయా. అంటాడు ఇక్కడ రాయబడినట్లుగా అతడు చెప్పిన సంగతి, ఎవరు చెప్పిన సంగతి? దేవుడు చెప్పిన సంగతి. దేవుడు చెప్పిన సంగతి నెరవేర్చే వరకు కూడా యెహోవా వాక్కు అతన్ని ఏం చేస్తుందంట? పరిశోధిస్తూ ఉందట, పరిశోధిస్తూ ఉంది. కాబట్టి ఈ రోజున దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. లేకపోతే ఆయన చెప్పిన సంగతి నెరవేర్చే వరకు కూడా దేవుడు నిన్ను శోధిస్తూ ఉంటాడు. సాఫీగా వెళ్ళిపోదు మన లైఫ్. అక్కడ రాయబడింది కదా, వారికి ముందుగా ఒక్కడిని ఆయన పంపించాడు. ఎవరు పంపించారు? గుంటలో పడవేయబడ్డం దేవుని చిత్తం, గుంటలో నుంచి పోతిఫర్ ఇంటికి వెళ్ళడం దేవుని చిత్తం, ఆ పోతిఫర్ ఇంటిలో నుంచి జైల్లోకి వెళ్ళడం కూడా దేవుని ప్రణాళికే. అక్కడి నుంచి రాజు దగ్గరికి వెళ్ళడం దేవుని ప్రణాళికే. పానాదాయకుల అధిపతికి భక్ష్యకారుడికి కలలు రావడం దేవుని చిత్తం. ఆ కలల భావం చెప్పిన తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకో అని మరి పానాదాయకుల అధిపతికి చెప్పినప్పటికీ అతడు మర్చిపోవడం కూడా దేవుని చిత్తమే. అతడు మర్చిపోయి ఏదైనా చేస్తుంటే ఈ రాజు కలలు వచ్చేవి కాదు. కలలు రాకుండానే మరి యోసేపు ఏదన్నా స్థితిలోకి వెళ్ళేవాడు. దేవుడు ఫరోకి కలల్ని ఇచ్చి అతడు మర్చిపోయేటట్లు చేయడం వల్ల ఫరోకి కలలు ఇచ్చి ఆ ఫరో మళ్ళీ ఏంటి చెప్పండి, ఎవరున్నారు కలల భావం చెప్పేటోళ్ళు అని అడిగినప్పుడు యోసేపు ఉన్నాడని అప్పుడు జ్ఞాపకం చేసుకోవడం, ఆ కలలకు భావం చెప్పడం, ఇవన్నీ కూడా దేవుడు ప్రణాళిక ప్రకారమే జరిగినాయి అతని జీవితంలో.
దేవుడు ఒక వాక్కును, లేకపోతే ఇక్కడ రాయబడినట్లుగా అతడు చెప్పినది నెరవేర్చే వరకు కూడా అతని వాక్కు ఏం చేస్తూ ఉందంట, అతన్ని పరిశోధిస్తూ ఉందట. కాబట్టి ఈ రోజున నీ పట్ల కూడా ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడండి దేవుడు. అది నెరవేర్చే వరకు కూడా ఆయన వాక్కు మనల్ని పరిశోధిస్తూనే ఉంటుంది. ఎంతమంది అంగీకరిస్తున్నారండి? Praise lord, hallelujah. కాబట్టి నీ జీవితంలో, నా జీవితంలో జరుగుతున్న ప్రతి ఒక్క సందర్భం కూడా ఆయన యొక్క ప్రణాళిక ప్రకారమే జరుగుతుందని గుర్తించాలి. దేవుడు నీ పట్ల ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీవు ఇప్పుడు గుర్తించలేవు, కానీ ఈ శోధనల గుండా, ఈ శ్రమల గుండా, అన్నిటి గుండా వెళ్తా ఉన్నప్పుడు అప్పుడు అర్థమవుతుంది, అబ్బా దేవుడు నేను ఎంత ఉన్నత స్థితిలోకి తీసుకొచ్చాడు, నన్ను ఎంతగా స్ట్రాంగ్గా చేశాడు, ఎంత బలంగా చేశాడు, ఆయన నామం నిమిత్తం నన్ను నిలబెట్టుకున్నాడని దేవుని స్తుతిస్తూ ఉంటాం. Praise lord, hallelujah. యోసేపు అంటాడు, అన్నలారా మీరు నన్ను అమ్మి వేసినందుకు మీరు నన్ను చింతపడకండి, మీరు కాదు అన్నలారా, దేవుడే మీ రక్షణ కొరకు నన్ను ముందుగా పంపించాడు అంటాడు. ఆయన గుంటలో వేయబడ్డం ఎవరి చిత్తం? అమ్మబడ్డం ఎవరి చిత్తం? కష్టపడ్డం ఎవరి చిత్తం? శోధించబడ్డం ఎవరి చిత్తం కదా? Praise lord, hallelujah. మరి ఇప్పుడు నువ్వు కష్టపడ్డం, సూపర్. అరుణ చక్కగా చెప్పింది, కష్టపడ్డం ఎవరి చిత్తం అంట? లైన్లో పడ్డారు మీరు. Praise lord, hallelujah. దేవుడు నిన్ను శోధిస్తూ ఉన్నాడు, పరిశోధిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన చెప్పింది నీ జీవితంలో నెరవేర్చడానికి. అన్నలారా చూద్దామా, ఆ మాటలు చెప్పేసి ముగిస్తున్నాను. ఆది కాండంలో 45వ అధ్యాయం అనుకుంటాను. 45వ అధ్యాయంలో చూడండి. దేవుని నామానికి మహిమ కలుగుగాక. 7వ వచనం చదువుతాను. 5వ వచనం, అయినను నేను అక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, మీకు సంతాపం పుట్టింపనీయకుడి, ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. చూడండి 7వ వచనం, ప్రాణముతో కాపాడుటకును దేవుడు, 6వ వచనం నుంచి చదువుతాం. 2 సంవత్సరముల కరువు దేశంలో ఉన్నది, సేద్యమైన కోత లేని సంవత్సరంలో. ఇంకా 5వ వచనం, మిమ్మును ఆశ్చర్యకరముగా రక్షించి మీ దేశంలో మిమ్మును శేషముగా నిలుపుటకు ప్రాణముతో కాపాడుటకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. కాబట్టి దేవుడే కానీ మీరు నన్నక్కడికి పంపలేదు. Praise lord, హల్లెలూయా. ఎంత గొప్ప మాటలండి. చూడండి, రాయబడినట్లుగా ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించాడు. ఈ రోజున శ్రమల గుండా దేవుడు నిన్ను ఎందుకు ముందుగా పంపిస్తున్నాడు తెలుసా? ఇతరుల ప్రాణరక్షణ కొరకు. ఈరోజు నేను ధైర్యంగా సువార్త చెప్పగలుగుతున్నాను, ఎందుకో తెలుసా? నన్ను ఆయన శ్రమల కొలిమిలో ముందుగా పంపించాడు. Praise lord, హల్లెలూయా. ఇప్పుడు దేవుడు నిన్ను కూడా ఆయన శ్రమల గుండా నిన్ను ముందుగా ఎందుకు పంపిస్తున్నాడంటే అనేకుల ప్రాణాలను నువ్వు రక్షిస్తావన్న ఉద్దేశంతో. ఇక్కడ అంటున్నాడు, ఆశ్చర్యముగా రక్షించి మీ దేశంలో మిమ్మల్ని శేషముగా నిలుపుటకును ప్రాణముతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించాడు, ప్రాణముతో కాపాడటానికి. ఈ రోజున దేవుడు నిన్ను శ్రమల గుండా ఎందుకు నడిపిస్తున్నాడు అంటే నువ్వు అనేకుల కొరకు వాడబడతావన్న ఉద్దేశంతో. ఈ మాట అయితే బాగా అర్థమవుతుంది మీకు, వాడబడ్డం అంటే బాగా అర్థమవుతుంది. Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిజంగా యోసేపు ఏమయ్యాడండి ఇప్పుడు? ఒక గొప్ప అధికారి అయ్యాడు, గొప్ప స్థానంలో ఉన్నాడు. అతడు ఎంతమందికి ధాన్యం ఇస్తున్నాడో తెలుసా? ఆ దేశస్తులకి ఇస్తున్నాడు, ఇతర దేశస్తులకు కూడా ధాన్యము ఏం చేస్తున్నాడు? అమ్ముతూ ఉన్నాడు. అంటే ధాన్యం ఇస్తూ ఉన్నాడు. ఈ ధాన్యం ద్వారా ఎంతమంది బ్రతుకుతున్నారు? లెక్కలేనంత మంది బతుకుతున్నారు. ఈ రోజున నీకు శ్రమల్ని దేవుడు ఎందుకు ఇస్తున్నాడో తెలుసా? నీ ద్వారా లెక్కలేనంత మంది బ్రతకాలన్న ఉద్దేశంతో. ఎంతమంది అంగీకరిస్తున్నారండి? Praise lord, హల్లెలూయా. నీకొస్తున్న ప్రతి శ్రమ వెనుక ఆయన గొప్ప ఉద్దేశం ఉంది. కాబట్టి ఈ రోజున ప్రభుని స్తుతిద్దాం. యోసేపులాగా మరి నీకొస్తున్న శ్రమలను బట్టి వాళ్ళని వీళ్ళని అనకు, మీరు కాదు అన్నలారా, దేవుడే నన్ను పంపించాడు. దేవుని ద్వారా మాత్రమే శ్రమలు వస్తున్నాయి కానీ వాళ్ళ వీళ్ళ ద్వారా అని మాత్రం మనం ఎప్పుడూ అనకూడదు. Praise lord, హల్లెలూయా. కాబట్టి.